జలగన్న రాజకీయం ఎట్టా ఉంటుందంటే తన మీద తానే ఉమ్మేసుకొని, తనను తానే రక్తం వచ్చేట్టు రక్కేసుకొని, గిచ్చేసుకొని, కొట్టేసుకొని ఆ మరకలు నచ్చని వాళ్ళ చేతులకు అంటిస్తుంటాడు. పోయిన ఐదేళ్లు ఇట్లాంటి డ్రామాలాడే పబ్బం గడుపుకున్నాడు. ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా ఆ బుద్ధి మారడం లేదు. పాడు బుద్ధి, క్రిమినల్ బుద్ధి ఎట్టా మారుతుంది చెప్పండి. విశాఖలో ఐదేళ్ల బట్టి వైసీపీ లీడర్లంతా కలిసి ఎర్రమట్టి దిబ్బలను దిబ్బరొట్టెల్లా కరిగించుకొని తిన్నారు. కోట్ల రూపాయలు జేబులో వేసుకున్నారు. ఇప్పుడు ఆ పాపమంతా తెచ్చి అధికార పార్టీపై వేస్తున్నారు. ఎర్రమట్టి దిబ్బలకు నున్నగా గుండు కొట్టేసి ఆ కోడిగుడ్డుగాడు ఇప్పుడు డ్రామాలు చేస్తున్నాడు. సిగ్గులేని ఎదవ. ప్రకృతి సంపదను అబ్బ జాగిరన్నట్టు అందిన కాడికి దండుకుని శిక్ష నుంచి తప్పించుకోవడానికి రకరకాల ప్లాన్లు వేస్తున్నారు ఇప్పుడు. పైగా ఐదేళ్లు రాష్ట్రాన్ని సంకనాకించి ఇప్పుడు ముప్పై రోజుల్లోనే అద్భుతాలు జరగడం లేదని అంతా నాశనం అయిందన్నట్టు మాట్లాడుతున్నారు. మీ బతుకులు చేడా. అధికారం కోల్పోయినా రాష్ట్రానికి పెద్ద శనిగాలలా దాపురించారు.